Hyderabadలో ఎక్కడ చూసినా గణేష్ మండపాలు ప్రత్యేకంగా ఉంటాయి. కానీ ఈ ఒక్క ఐడియల్ మాత్రం అందరి దృష్టిని ఆకర్షించుకుంటుంది. ఎందుకంటే అది 24 carat gold Ganesh. ఊహించండి, గణేషుని కిరీటం, చేతులు, కాళ్ళు, చెవులు ఇవన్నీ బంగారంతో ఉంటే ఏ రేంజ్లో ఉంటుందో. ఈ విగ్రహం 2024లో ఎలా ఉండదో చూడాలని అంటే మన ఛానల్లో ఉన్న వీడియోని ఖచ్చితంగా చూడాల్సిందే. అలానే ఆర్గనైజర్ మాటల్లో ఈ విగ్రహం గురించి విందాం. నమస్కారం, మీ పేరు?
నమస్కారం అన్న. ఆకాష్ గోల్కొండ అన్న, వానరసేన యూత్ అసోసియేషన్, రాజ్పాల్ నగర్, లాల్ దర్వాజా.
ఈ విగ్రహం ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పెట్టేస్తున్నారు?
అన్న 13 సంవత్సరాల నుంచి విగ్రహ ప్రతిష్ట అవుతుంది అన్న ఇక్కడ.
ఈ విగ్రహం యొక్క ప్రశస్తత ఏంటి?
ప్రతిష్ట అంటే అన్న, మనం ఒక లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ చిన్నగా పెడుతుండే అన్న. 4 ఇయర్స్ బ్యాక్ విగ్రహాన్ని ఇంట్లో పెడుతుండే.
ఓకే.
ఆ టీం పెరిగి కొంచెం ఎక్స్పెండ్ అయ్యి వినాయకుడిని పెద్ద అవతారంలోకి తీసుకొచ్చి బంగారు ఆభరణాలు చేయించినాం అన్న. మొట్టమొదటిసారి సౌత్ ఇండియాలో మన వినాయకునికే రియల్ బంగారు ఆభరణాలు ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే పాదాలు అన్న, పాదాలు, ఇక్కడ హస్తం, కిరీటం, కిరీటంతో చెవులు, చెవులతో దంతాలు, ఇవన్నీ మనం Pure గోల్డ్తో చేయించినాం.
ఓకే, ఇవన్నీ pure gold. Okay okay, association related.
అన్న Association related మొత్తం ఒక టీమ్ కాంట్రిబ్యూషన్స్తోనే చేయించినాం అన్న.
ఓకే,
ఇక్కడ చూసుకుంటే ఇది the only వినాయకుడు అన్న మన దగ్గర బంగారు ఆభరణాలతోని ఉన్నది. భక్తులు చాలా వస్తారు మన దగ్గరికి. డైలీ ఒక 3000 4000 భక్తుల రొటేషన్ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనం 66 kgs laddu ఉందన్న.
66 kgs laddu.
66 kgs laddu, దాని మీద కూడా గోల్డ్ వరక్తోని ఆ లడ్డు చేయించినాం.
Okay, gold plating.
Gold వరక్ అంటే సిల్వర్ వరక్ ఎట్లా ఉంటుంది స్వీట్స్ మీద, అట్లా గోల్డ్ వరక్ కూడా ఉంటుంది అన్న.
అవునా? ఓకే ఓకే, ఎంత లడ్డు ఎన్ని?
66 kgs అన్న. వేలంపాట ఉంటుంది రేపు 4th September. మా దగ్గర అన్నప్రసాదం ఇంకా వేలంపాట, లడ్డు వేలంపాట ఉంటుంది
సో అన్నప్రసాదం ఎప్పుడు అది డేట్?
అన్న. రేపు 4th సెప్టెంబర్లో అన్నప్రసాదం అన్న.
వచ్చిన భక్తులకి ప్రతిరోజు ఉంటుందా లేదంటే?
తప్పకుండా ఉంటుంది.
ఓకే
ఎవ్రీ డే అన్నప్రసాదం జరుగుతుంది 100-200 మెంబర్స్కి.
ఓకే,
అదేవిధంగా రేపు అనేది మహాప్రసాద్ ఉంటుంది అన్న. లైవ్ కౌంటర్స్ ఉంటాయి, live tiffins, live dosa, live pasta అవన్నీ ఉంటాయి అన్న మనకి.
ఏ టైం అది?
8:30 పూజ అయినాక 8:30 9 o'clock వరకు స్టార్ట్ అయిపోతుంది.
8:39. ఈ నిమజ్జనం ఎక్కడ జరుగుద్ది అది?
నిమజ్జనం ట్యాంక్ బండ్ అన్న, 6th September tank బండ్కే తీసుకెళ్తాము.
6 September.
ఎర్లీగా తీస్తామన్నా మేము.
Okay,
ఎర్లీగా 10-11 o'clock వరకు ఇక్కడ నుంచి జరుపుతాం Morning.
morning 10. Okay
మేము నిమజ్జనం ఈవినింగ్ 8, 9, 10 వరకు చేసేస్తామన్న.
okay,
తొందరగా అవుతుంది మా కొంచెం నిమజ్జనం.
thank you, thank you.
Thank you.
बोल गणेश महाराज की।
Ganpati Bappa.
Organizer చెప్పిన మాటలు విన్నారు కదా. ఖచ్చితంగా మీరు కూడా ఈ Lal Darwaja 24 carat gold గణేష్ని నిజంగా ఒక్కసారైనా చూడాల్సిందే. ఈ మండపం ప్రతి ఇయర్ కూడా గోల్డ్తో ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ వీడియోని మన ఛానల్లో ఉంది, దాన్ని కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి. అలానే మీరు దగ్గరలో ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ విగ్రహాన్ని చూడడానికి వెళ్ళండి. అలానే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెన్షన్ చేయండి. మరిన్ని గణేష్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి.